హిందూపురం రూరల్ మండలం గొల్లాపురం, గుడ్డంపల్లి గ్రామాల్లో హిందూపురం అసెంబ్లీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీఎన్ దీపిక, వైసీపీ నాయకురాలు మధురెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత 40 ఏళ్ల చరిత్ర అని చెప్పుకుంటున్న టీడీపీ చేసింది ఏమీ లేదని, చరిత్ర అని చెప్పుకోవటం తప్ప అభివృద్ధి శూన్యమన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి దీపికమ్మ, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మలను ఆదరించండి. పేద ప్రజలకు మేలు చేసే జగనన్న ప్రభుత్వం మళ్లీ వస్తేనే అభివృద్ధి సంక్షేమాలు కొనసాగుతాయని, జగనన్న మన కోసం ఇంటి వద్దకే సుపరిపాలనను తీసుకొచ్చాడని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
దయచేసి మీ అమూల్యమైన ఓటును అమూల్యమైనటువంటి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించి మన యొక్క సత్తా, మన వైఎస్ఆర్సీపీ సత్తా జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణతో జతలో ఉండి మాట్లాడేటువంటి స్థాయి ఏ ఒక్కరికి లేదు. అలాంటి వ్యక్తులకు ఎందుకు ఓటేస్తున్నారు? ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను. అదే దీపికక్క గారితో అయితే ప్రతి సామాన్యులు ఎదురు నిలబడి మాట్లాడి సమస్యలు పరిష్కరించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. బాలకృష్ణ గారికి, దీపిక గారికి ఎంత తేడా ఉందంటే నక్కకు నాగలోకానికి తేడా ఉంది. నాగలోకం అంటే ఆయన, మనం అక్కడికి చేరుకోలేము. బాలకృష్ణ గారితో ఒక 2 నిమిషాలు ఏ ఒక్కరైనా మాట్లాడే
అమ్మ, ఫ్యాన్ గుర్తుకే. ಮತ ఫ్యాన్ గుర్తుకే ಹಾಕಿ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కురుబ దీపిక అవರಿಗೆ మరియు ఎంపీ అభ్యర్థి అయిన శాంత బోయ మత.
ప్రతి ఒక్కరూ అక్కను ఆశీర్వదించాలని పదే పదే కోరుతున్నాము. మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వేయించాలని ప్రార్థన. ఇది 5 ఏళ్ళకి ఒక్కసారి మనకి ఓటు గుర్తుంటుంది. 5 ఏళ్ళకి ఒక్కసారి ఆ ఓటు విలువ ఏమనేది మనం చూపించాలి. ఆ ఓటు మనకి ఇంపార్టెంట్ అయిన వాళ్ళకి వేసి గెలిపించాలి. ఓటు అమూల్యమైన ఓటు, మీ ఓటు వేస్ట్ చేసుకోవద్దండి. మనం జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలని 2024లో జూన్లో.
శరణ పాదాలు గోవిందా. జై నమః పార్వతీపతే. గౌరవనీయులు, ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్గా మన దీపికా గారు మన గ్రామానికి వచ్చింది. మన
ప్రచారంలో భాగంగా మేడం గారు.
వాయిద్యాలతో మన నాయకులందరూ ఇచ్చేశారు. మన చేలూరు మధుమతి రెడ్డి గారు, మన ఎంపీపీ రత్నమ్మ గారు, మేడం గారిని దీవించండి, దీపికా మేడం గారిని దీవించాలి, ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలంటూ మీ అందరికీ అభివాదం చేస్తున్నారు. మన మేడం గారికి ఒక శుభం జరగాలని శివపార్వతులను దీవించడానికి మన గ్రామ పెద్దలు మనకు రావాలి. పూజ నిర్మించుకొని అందరికీ నమస్తే అమ్మా, నమస్తే నమస్తే నమస్తే. శివపార్వతులను దర్శించుకో. అమ్మా బాబు, మీ తల్లిదండ్రులకు చెప్పండి, మేడం గారు ఇచ్చేస్తున్నారు. మేడం, మన అభ్యర్థులు మీకోసం ఎదురు చూస్తున్నారు. మేడం, స్కూల్ విద్యార్థులు, మేడం, స్కూల్ విద్యార్థులు మీకోసం అభినందనలు చెప్తున్నారు మేడం.
ఓటు ఫ్యాన్ గుర్తుకు వేయాలని తెలియజేస్తూ వెళ్ళాలని కోరుతున్నాం. అభివృద్ధి లేదు అని అనడము ఎంత మాత్రం సబబు కాదు. 17 కొత్త మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో
గెలిపించాలని కోరుతున్నాము. ఎన్నో ఫ్యాన్ గుర్తుకే ఓటేసి.
ఇక్కడ గోడాపురం ఏరియాలో మనందరికీ తెలిసి కొన్ని సమస్యలున్నాయి. అతి ముఖ్యంగా మా దృష్టికి వచ్చాయి. ఈసారి ఎలక్షన్స్ లో మన దీపికమ్మ గెలిచి ఎమ్మెల్యే అయితే తప్పకుండా తను ఇక్కడ లోకల్ గా ఉంటారు. అవన్నీ ఆమె చూసుకుని దానికి సర్టన్ కండిషన్స్ పెట్టి జాగ్రత్తలు తగిన విధంగా తీసుకుంటారని తప్పకుండా చెప్తున్నాము. దయచేసి మన ఆరోగ్యం కాపాడుకోవాలని.
ఆ యొక్క ఆలోచనలు అమలు చేస్తే తప్ప మనం మళ్ళీ పాత రోజులు గుర్తు తెచ్చుకోండి. పాత రోజులకు ఇప్పటి రోజులకు ప్రజలు ఎంత సంతోషంగా, సుఖశాంతులతో, ఎంత సామరస్యంగా, ఎటువంటి గొడవలు కూడా రాకుండా మనం ప్రతి ఒక్కరూ దయచేసి తీసుకుపోయి పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంది. బాలకృష్ణ గారితో ఏ హిందూపురంలో.